చిన్న పెద్ద తేడా లేకుండా జరుపుకునే పండుగ పిల్లార చవితి. ఈ పిల్లార చవితి భాద్రపద శుద్ధ చవితి నాడు జరుపుకుంటారు. అంటే ఈ నెల అనగా ఆగస్టు ఇరవై ఏడవ తేదీన వినాయక చవితి అని మనందరికీ తెలిసిందే. ఇంతవరకు బాగానే ఉంది. ఈ పండుగను అందరూ ఆరాధ్య దైవంగా భావించే వినాయకుని మొదటి పూజగా ప్రతి కార్యములలో పూజలు చేస్తారు. ఇలాంటి వినాయక చవితికి ఆర్భాటాలు, అశ్లీలత ఆటలు, అనేక చెడు వ్యసనాలకు బానిసయి బజార్నంతా బందీఖానా చేసి చందాల రూపంలో దందాదారులు దారుణాలు చేస్తూ ఉంటారు. వీటికి చెక్ పెడుతూ శ్రీకాళహస్తి పోలీస్ శాఖ కొన్ని నిబంధనలను పాటించి వినాయక చవితి విలువలను పెంచవలసిందిగా ప్రజలను, ఆలయ ఉత్సవ కమిటీ నాయకులకు మీడియా ద్వారా సూచనలు, సలహాలు ఇవ్వడం జరిగింది. శ్రీకాళహస్తి నియోజకవర్గ పరిధిలో థర్టీ యాక్ట్ అమల్లో ఉందని, ఎవరు ఏ కార్యక్రమం జరపాలనుకున్నా ముందుగా పోలీసుల అనుమతి తీసుకోవాలని డీఎస్పీ నరసింహమూర్తి అన్నారు. వినాయక చవితిలో ఉపయోగించే విగ్రహాలు ఆయా ఏరియా కరెంటు వైర్లు, రోడ్లు అనుసరించి ఆయా ప్రాంతాలకు సరిపడా విగ్రహాలను ఉపయోగించాలని, అదేవిధంగా వినాయక చవితిని అడ్డం పెట్టుకుని రికార్డు డాన్సులు, డీజే సౌండ్ బాక్సులు పూర్తిగా నిషేధించబడ్డాయని, అదేవిధంగా వినాయక చవితి పండుగ రోజు ఎక్కువగా మద్యం సేవించి కేకలు, కర్రలు తిప్పడాలు వంటి కార్యక్రమాలకు అనుమతులు లేవని, ప్రశాంతమైన వాతావరణంలో పండుగ జరుపుకోవాలని శ్రీకాళహస్తి డీఎస్పీ నరసింహమూర్తి ప్రజలకు విజ్ఞప్తి చేయడం జరిగింది. పోలీసులు కర్పూరం లాంటి వారని, ఎవరైనా ఎక్కడైనా ఎప్పుడైనా ఎంతైనా వెలిగించుకుంటే వెలుగునిచ్చే దీపాల్లా పోలీసులు ఉంటారని, పోలీసులు ప్రజలు కలిసి మెలిసి పండుగ వాతావరణంలో మనం ముందుకు నడవాలని, అలాంటి రోజు కోసం అందరూ కూడా సహకరించాలని సిఐ గోపి తిమ్మయ్యలు మీడియాకు తెలియజేయడం జరిగింది. ఈ సమావేశానికి D S P Narasimhamurthy, one town C I Gopi, B N Kandriga circle inspector Thimmaiah, one town S I మరియు పోలీస్ సిబ్బంది పాల్గొనడం జరిగింది.
చేసుకోవాలనుకుంటున్నారు. సమాచారం ముందుగా పోలీసు ఇవ్వాలి, అనుమతి తీసుకోవాలి. విగ్రహాలు పెట్టుకోవడానికి, నిమజ్జనం చేసుకునే చోట ఎక్కడి నుంచి ఎక్కడ దాకా, ఎక్కడ బయలుదేరుతారు, ఎక్కడ ముగిస్తారు అనే అన్ని వివరాలు తెలియజేసి పర్మిషన్ అయితే ఖచ్చితంగా తీసుకోవాలి. పర్మిషన్ ఇవ్వడానికి కూడా మేము అన్ని ప్రభుత్వ శాఖలతో కలిసి ఒక సమావేశం పెట్టుకొని సింగిల్ విండో సిస్టమ్ అంటే ప్రతి ఒక్కరూ పోలీస్ స్టేషన్కి, ఎంఆర్ఓ ఆఫీస్కి, ఫైర్ ఆఫీస్కి తిరగకుండా ఒక చోటనే పర్మిషన్లు, అప్లికేషన్ ఇవ్వడము, పర్మిషన్ ఇవ్వడము, ప్రజలకు సౌకర్యవంతంగా ఒక సింగిల్ విండో సిస్టమ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ ఏరియాలో పండుగ చేసుకునే ముందు, విగ్రహం పెట్టుకునే ముందు పోలీసుల యొక్క అనుమతి తీసుకోవాలి. Number one.
మండపం దగ్గర చాలామంది నిర్లక్ష్యంగా ఉంటారు. షార్ట్ సర్క్యూట్, తర్వాత విగ్రహాలు పడిపోవడాలు, రకరకాల కొన్ని కొన్ని సంఘటనలు జరిగే అవకాశం ఉంటుంది. కాబట్టి అక్కడ ఎవరైతే ఉత్సవ కమిటీ వాళ్ళు ఉంటారో వారు కొంత జాగ్రత్తలు తీసుకోవాలి. కొంతమంది అక్కడ ఎవరైనా ఉంటే కనుక వాళ్ళ యొక్క వాలంటీర్స్ పెట్టుకునేసి కొన్ని జాగ్రత్తలు తీసుకోవాలి. ఎలాంటి పరిస్థితుల్లో కూడా ఎలక్ట్రిసిటీ అంటే పవర్ను వాడకూడదు. ముఖ్యంగా తెలియజేయడం ఏమంటే no crackers, no D J. Crackers ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎవరు కూడా ఏమి యూజ్ చేయకూడదు. పండగలో ప్రమాదాలకు అవకాశం లేకుండా సహకరించాలి. నో డీజే తెలుసు మనందరికీ, పెద్ద ఎత్తున సౌండ్ సిస్టమ్ పెట్టుకోవడాలు, ఇతరులకు ఇబ్బంది పెట్టడాలు, దానివల్ల చాలామందికి సౌండ్ పొల్యూషన్ వల్ల చాలామందికి హార్ట్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి, అందరికీ కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మేము క్రాకర్స్ని యూజ్ చేయడానికి కానీ డీజే కానీ పర్మిషన్లు ఇవ్వము. అలాంటి ఆలోచన ఎవరు కూడా పెట్టుకోవద్దు. మేము ట్వంటీ సెవెంత్ పండుగ ఉంది, ముందుగానే ఎందుకు తెలియజేస్తున్నామంటే, సార్ ఆల్రెడీ మేము అడ్వాన్స్ ఇచ్చాం సార్, ముందే మాట్లాడుకున్నాం సార్, అంత డబ్బు కలెక్ట్ చేసుకున్నాం సార్. పేల్చడము, తర్వాత డీజేలు పెట్టుకోవడము ఎట్టి పరిస్థితుల్లో కూడా అలౌ చేయడము అలౌ చేయము. ఎవరైనా సహకరించి ప్రభుత్వ ఆదేశాలను ఉల్లంఘించి ఇలాంటి కార్యక్రమాలు చేస్తే మాత్రం తీవ్రంగా వారి మీద నాన్ బెయిలబుల్ కేసులు పెట్టడం జరుగుతుంది, ఇతరత్ర బైండ్ ఓవర్ చేయడం జరుగుతుంది. అన్ని విధాలుగా కూడా వాళ్ళని చట్ట ప్రకారం చర్యలు తీసుకోవడం అనేది జరుగుతుంది మాత్రం తెలియజేస్తున్నాను. కాబట్టి పోలీసు శాఖతో గౌరవించాలి, పోలీసులు చెప్పే సూచనలను దయవుంచి మీరు సహకరించాలి, ఫాలో అవ్వాలి. ఇవన్నీ ఎందుకంటే మా కోసం.
నమస్కారం. శ్రీకాళహస్తి పోలీస్ తరపున రాబో వినాయక చవితి పండగ పురస్కరించుకొని కొన్ని సూచనలు మరియు నిబంధనలు. ఎట్టి పరిస్థితుల్లో కూడా అక్రమ వసూలుకి పాల్పడరాదు, ప్రజలకి భయభ్రాంతుల్ని గురి చేయరాదు. తర్వాత రోడ్డుకి అడ్డంగా మండపాలు వేసి ప్రజల రాక రాకపోకలకి అవాంతరాలు కలిగే విధంగా చూడరాదు. మరియు రికార్డ్ డ్యాన్సులు, డీజేలు అనుమతించబడవు. అక్రమంగా విద్యుత్ వినియోగం చేసి ప్రజల ప్రాణాలకు ఇబ్బంది కలిగే విధంగా అతుకులు వేసినటువంటి వైర్లు వాడి ప్రజల ప్రాణాలు తీయకుండా చూడాల్సిన బాధ్యత ప్రజలకి, అక్కడ ఉన్నటువంటి కమిటీ సభ్యులకే ఉంటుంది. అంతేకాకుండా పరిమితికి మించి పొడవైన విగ్రహాలు దయచేసి కొనరాదు. ఎందుకంటే పట్టణంలో ఇరుకు రోడ్లు మరియు కరెంట్ లైన్లు అనేవి ఉన్నాయి కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా పరిమితికి మించి ఎక్కువ ఆడంబరాలకు పోయి పొడవైన విగ్రహాలు తీసుకొని వస్తే అవి అనుమతించబడవు. ప్రజలందరూ కూడా పర్మిషన్ పొందే ముందర ఖచ్చితంగా అంటే విగ్రహం యొక్క పొడవు ఎప్పుడు పెడతారు, ఎక్కడ పెడతారు, ఏ రోజు నిమజ్జనం చేస్తారు, ఏ యొక్క రూట్లో వెళ్తారనే విషయాలు ఖచ్చితంగా మెన్షన్ చేయాలి.
మరియు కమిటీ సభ్యులు పూర్తి బాధ్యత వహిస్తారని చెప్పి పోలీసుకి ఒక నిబంధన సూచకమైనటువంటి లెటర్ అనేది ఇవ్వాల్సి ఉంటుంది. అట్లు ఎవరైనా తప్పితే వాళ్ళపైన చట్టపరమైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్ వారికి సహకరించి సంతోషంగా ఈ పండగ వాతావరణాన్ని జరుపుకొని ఎటువంటి అవాంఛనీయ సంఘటన జరగకుండా చూసుకునే బాధ్యత ప్రజల ప్రజలందరిపైన ఉందని మేము ఈ విషయంగా తెలియపరచుకుంటున్నాము. ప్రజలకి పోలీసులు ఎప్పుడూ స్నేహితులుగా, సహాయకారులుగా ఉంటారు. కానీ దయచేసి మమ్మల్ని మీరు విలన్లుగా చూడొద్దండి. ఈ పండగలో ఉండేటువంటి ఎటువంటి నిబంధనలైనా సరే అతిక్రమిస్తే వాళ్ళని ఉపేక్షించేది లేదు. థర్టీ పోలీస్ యాక్ట్ ప్రకారం కఠినమైన శిక్షలు అమలు అమలు చేయడం జరుగుతుంది. మరియు చిట్ట చివరిగా వారు పెట్టినటువంటి విగ్రహానికి పర్మిషన్ లేకుండా ఏదైనా అనివార్య సంఘటనలు అక్కడ చోటు చేసుకుంటే పోలీసు యొక్క చర్య అనేది కఠినంగా, తీవ్రంగా ఉంటుందని ఈ యొక్క ప్రెస్ మీట్లో మీ అందరికీ చెప్పడం జరిగింది. దయచేసి ప్రజలందరూ కూడా పోలీసు సహకరించాలి. అదేవిధంగా మీకు మేము సహకరిస్తాము. మనమందరూ ఒకటిగా శ్రీకాళహస్తి పట్టణంలో ఎటువంటి గొడవలు, కొట్లాటలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో పండుగ జరుపుకోవాలని సూచిస్తూ సెలవు తీసుకుంటాను. నా పేరు గోపి, శ్రీకాళహస్తి ఒకటో పట్టణ సిఐ.